జీవాలు పెంచే ప్రతి ఒక్క రైతు మిత్రులకు నా నమస్కారం అండి. సో మనం ఎప్పుడైతే డైరీ ఫారం కావచ్చు, మనకు గేదెల పెంపకం, అదేవిధంగా ఆవుల పెంపకం చేస్తూ ఉంటామో దాంట్లో మనకు ముఖ్యంగా మనకు గడ్డి అనేది చాలా అవసరం ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో చాలామంది రైతులు మనకు కాల్ చేస్తూ ఉన్నారు, అన్న గడ్డి అనేది ఏది బెస్ట్ ఉంటుంది, మనకు స్వీట్నెస్ ఎక్కువ ఉండాలి, మంచి పాల దిగుబడి రావాలని అయితే అడుగుతూ ఉన్నారు. సో మన దగ్గర వచ్చేసి four G bullet Napier అయితే అవైలబుల్ ఉంది, మీరు చూసుకోవచ్చు. దీంట్లో స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. మనకు సూపర్ నేపియర్ లాగానే కొద్ది వరకు లేటెస్ట్ మా అంటే లేటెస్ట్ అన్నమాట. సో మీరు చూసుకుంటే దీనికి నూగు అనేది చాలా తక్కువ ఉంటుంది. అదేవిధంగా దీని కాండం సైజ్ అనేసి మనకు కొద్ది వరకు మెత్త కాండం అనేది మెత్తగా అనేది ఉంది. మీరు చూసుకోవచ్చు, కటింగ్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో డైలీ మనకు చాలా ఆర్డర్స్ అనేది ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇటు పక్కల కటింగ్ అనేది నడుస్తూ ఉన్నాయి. సో మీకు ఒకవేళ కావాల్సి ఉంటే కింద నంబర్ అయితే ఇస్తాను, నంబర్కు మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకున్నట్లయితే కేవలం రెండు నుంచి మూడు రోజుల మధ్యలో మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే పంపించడం జరుగుతుంది. మీరు చూసుకోవచ్చు గ్రోత్ అనేది ఎంత ఉందో. మనకు ఇది గ్రోత్ వచ్చేసి ఒక స్టిక్ వచ్చేసి మనకు ఇరవై నుంచి ముప్పై పిలకలు అయితే పెట్టడం జరుగుతుంది. ఫస్ట్ కటింగ్ మనకు త్రీ మంత్స్ మధ్యలో వస్తుంది. సెకండ్ కటింగ్ వచ్చేసి మనకు నలభై ఐదు రోజుల మధ్యలో మనకు సెకండ్ కటింగ్ వస్తుంది. దీని గ్రోత్ వచ్చేసి మనకు మామూలుగా వచ్చేసి మనకు సూపర్ నేపియర్ మాదిరిగానే మనకు పదిహేను అడుగుల వరకు అయితే గ్రోత్ వస్తుంది. సో ఖచ్చితంగా ఏదైతే ఇది మనకు బెస్ట్ గ్రాస్ అనేది చెప్పుకోవచ్చు. అందట్లో మనకు బెస్ట్ గ్రాస్ వచ్చేసి four G bullet Napier.